ప్రపంచ గుండె వ్యాధుల దినోత్సవం సందర్భంగా నారాయణ హాస్పిటల్ కార్డియాలజీ విభాగ ఆధ్వర్యంలో స్థానిక జేసీస్ భవన్లో జేఏసీ సభ్యులకు గుండె వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రామ్ కుమార్ మాట్లాడుతూ వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటున్న సందర్భంగా గుండె యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రివెంటివ్ హెల్త్ చెక్ ద్వారా గుండె జబ్బుల బారిన పడకుండా జాగ్రత్త పడాలన్నారు. తదనంతరం డాక్టర్ తిలక్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆహారపు అలవాట్లు, వ్యాయామం, అలాగే తీవ్రమైన ఒత్తిడి వల్ల గుండె వ్యాధులు అనే అంశంపై మాట్లాడారు. JAC regional chairman Chaluvadi Charan Kumar మాట్లాడుతూ గుండె వ్యాధుల పట్ల అవగాహన కల్పించడం నారాయణ హాస్పిటల్ వైద్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే 12,000 విలువ చేసే వైద్య పరీక్షలను 3,000 రూపాయలకు నారాయణ మాస్టర్ హెల్త్ చెకప్ రూపంలో అందిస్తున్నారని, ఈ చెకప్ను జేఏసీ సభ్యులు కూడా అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Narayana hospital superintendent Arun Kanth, AGM Shekar Reddy, JAC సభ్యులు K Satyanarayana, Madhubabu, PV Satyanarayana, JAC సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అరుణ్ కాంత్. నేను Narayana medical college and hospital deputy medical సూపరింటెండెంట్ని. ఇవాళ ఇక్కడ జేఏసీ సంస్థ క్లబ్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించారు ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా. ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మా నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపు నుంచి మా కార్డియాలజిస్టులు ఈ థీమ్ గురించి, తర్వాత మా హాస్పిటల్లో అవైలబిలిటీ ఉండే services like OP, IP and angioplasty, cath lab services అవన్నీ వాటి గురించి మాట్లాడతారు సార్ వాళ్ళు. మీకేం ఇక్కడ ఉండే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్, ఈ క్లబ్ పీపుల్ వాళ్ళకి ఏమన్నా అవసరాలు లేకపోతే ఏమన్నా సందేహాలు అవి ఏమన్నా ఉంటే వీళ్ళని అడిగి వీళ్ళ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని మా హాస్పిటల్కి వచ్చి వాళ్ళు మా సర్వీసెస్ని వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
Kumar Reddy, consultant interventional cardiologist, Narayana medical college, Nellore. So ఈరోజు మనము ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. అంటే మనకి వరల్డ్లో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అనే సంస్థ ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ 29ని వరల్డ్ హార్ట్ డేగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకు దీన్ని మనం సెలబ్రేట్ చేస్తాము అంటే మనము గుండె యొక్క ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుకోవడానికి సో కొన్ని థీమ్స్తో వాళ్ళు ముందుకు వస్తారన్నమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఎలాగైతే ప్రతి దాన్ని మనం రిమైండ్ చేసుకుంటామో అలా గుండె వ్యాధుల గురించి మనకు ఉండాల్సిన అవగాహన, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ ఇవన్నీ క్లియర్గా మనము రిమైండ్ చేసుకొని సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఎలాంటి ప్రివెంటివ్ అంటే మనము వ్యాయామము, సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ తగ్గించుకోవడం, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ని మనము అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పబ్లిక్లో అండ్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే దాన్ని తెలపడం కోసము ఈ వరల్డ్ హార్ట్ డే గురించి జరుగుతుంది. సో ఈరోజు మనం నారాయణ హాస్పిటల్ తరపున ఇక్కడ మన జేసీఐ మెంబర్స్ తోటి మనం ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది ఈరోజు ఇక్కడ. Thank you.
నేను doctor Ram Kumar, interventional cardiologist and electrophysiologist, మన నారాయణ మెడికల్ కాలేజ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పని చేస్తున్నాను. ఈరోజు 29 September 2024 ప్రపంచాల మొత్తంలో వరల్డ్ హార్ట్ డే అని మనము సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఒక రిమైండర్ మనకి, మన గుండె మనకి ఎంత ఇంపార్టెంట్, దాని మీద మనము ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎట్లా మనం హెల్త్ మెయింటైన్ చేసుకోవాలి, ఇది మనం రెగ్యులర్గా సేమ్ మొబైల్లో కూడా రిమైండర్ పెట్టుకుంటాం. సో ఈ ఒక డేని మనము గుర్తుపెట్టుకొని ఈరోజు మన గుండెకి ఏమేమి టెస్ట్ చేసుకోవాలో, ప్రికాషన్స్ తీసుకోవాలో దాని మీద మనము ఫోకస్ చేసుకొని, మన హెల్త్ మీద ఫోకస్ చేసుకొని, యూజ్ హార్ట్ ఫర్ యాక్షన్, ఇదే ఈ సంవత్సరాన్ని థీమ్. సో దాన్ని మనం గుర్తుపెట్టుకొని we should take care of our health, we should keep our heart healthy and overall health is always wealth. So దాని మీద మనం ఫోకస్ చేసుకోవాలి. Thank you.
JAC Nellore regional chairman. ఈరోజు జేసీ భవన్లో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనం హార్ట్కు సంబంధించిన ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఇక్కడ డాక్టర్ రామ్ కుమార్ గారు, తిలక్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నారాయణ సూపర్ స్పెషాలిటీ నుంచి వచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఎందువల్లంటే ఒక heart day, world heart day అనేది సంవత్సరానికి ఒక రోజు కనీసం అది ఉంది అని మనం గుర్తించి దాని మీద ఎటువంటి చెడు ఇంపాక్ట్లు చేయకుండా మనమే ఏదంటే సిగరెట్ ద్వారా కానీ, ఆల్కహాల్ ద్వారా కానీ, ఇట్లా రకరకాల పొల్యూషన్స్ ద్వారా కానీ మనం దాన్ని పాడు చేస్తుంటాం. అదంటూ ఉంటేనే కాబట్టి మనం ఉంటాం. కాబట్టి దాన్ని కూడా మనం ఆరోగ్యంగా పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి సంవత్సరానికి ఒక రోజు దాన్ని గుర్తు చేసుకుంటూ హార్ట్ని పదిలంగా ఆరోగ్యంగా ఉంచుకునే విధంగా మనం దాని యొక్క సలహాలు తీసుకొని, డాక్టర్ల సలహాలు తీసుకొని మనం సంవత్సరానికి ఒకసారైనా అందరూ కూడా మార్చ్ హెల్త్ చెకప్ చేయించుకొని తద్వారా అది బాడీ ఎంత పర్ఫెక్ట్గా ఉంటే సంతోషం, లేదు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని మనం నివృత్తి చేసుకునే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో మనం హెల్త్ చెకప్స్ కానీ వారి ద్వారా ఏర్పాటు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఒక ఇంటెన్షన్తో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా హార్ట్ని పదిలంగా ఉంచుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి, దాన్ని ఆరోగ్యంగా ఉంచండి అనే ఒక నినాదం మేము కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని, మనం ప్రవర్తించాల్సిన విధానాన్ని, జీవన విధానాన్ని కూడా డాక్టర్లు మనకి క్షుణ్ణంగా ఈరోజు తెలియజేస్తారు. మనకి ఏదైనా డౌట్స్ ఉంటే కూడా వారు చాలా ఓపికగా మనకి దాన్ని నివృత్తి చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా వాళ్ళు అవేర్నెస్ చేసుకోవాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మా జేఏసీ తరఫున, జేసీఐ తరఫున అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.